Audio Jungle.
వాస్తుశాస్త్రంలో గణపతి, లక్ష్మీదేవి విగ్రహాలు శుభానికి చిహ్నాలు. వీటిని సరైన దిశలో ఉంచడం చాలా ముఖ్యం. పూజ గదిలో లక్ష్మీదేవి విగ్రహాన్ని సరైన దిశలో ఉంచడం వల్ల విశేష ప్రయోజనాలు, సంపద లభిస్తాయి. వాస్తు ప్రకారం గణపతి, లక్ష్మీదేవి విగ్రహాలను ఏ దిక్కున ఉంచితే మంచిదో చూద్దాం. గణేశుడు జ్ఞానానికి అధిదేవత, లక్ష్మీదేవి సంపద శ్రేయస్సుకు అధిదేవత. పూజ గదిలో ఇద్దరిని కలిపి ఉంచాలి. దీపావళి, అక్షయ తృతీయ వంటి ప్రత్యేక శుభ సందర్భాల్లో ఇద్దరు దేవతలను కలిపి పూజించాలి. ఎవరికైనా జ్ఞానం లేకపోతే అతని చేతిలో డబ్బు దుర్వినియోగం అవుతుంది. కాబట్టి వినాయకుణ్ణి, లక్ష్మీదేవిని పూజా స్థలాలలో పక్క పక్కన ఉంచాలి. పూజ గదిలో లేదా పూజ చేసుకునే చోట గణేశుడు, లక్ష్మీదేవి విగ్రహాలు ఒకచోట ఉంచుతారు. పురాణ శాస్త్రాల ప్రకారం ఇంటి పూజ గదిలో గణేశుడు, లక్ష్మీదేవి విగ్రహాలను ఉత్తరం వైపు ఉంచాలి. ఈ నమ్మకం వెనుక ఒక పురాణ కథ కూడా ఉంది. ఒకసారి శివుడు కోపించి గణేశుడి తలను అతని శరీరం నుండి వేరు చేస్తాడు. ఆ తర్వాత గణపతి తన సొంత కొడుకు అని తెలుసుకుని శివగణాలను ఉత్తర దిశకు పంపుతాడు. ఈ దిశలో మొదట కనిపించే వ్యక్తి తలను తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. ఆ తర్వాత శివగణాలు తమకు ఉత్తర దిశలో నిద్రపోతున్న ఏనుగు తల నరికి తీసుకుని వెళ్తారు. ఉత్తర దిశలో తలపెట్టి నిద్రపోతున్న ఐరావతాన్ని పరిశీలించడానికి ఉత్తరం అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. చాలాసార్లు వినాయకుడికి ఎడమవైపున lakshmi విగ్రహాన్ని ఉంచడం వల్ల ఇంటి ఆర్థిక పరిస్థితి ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. వాస్తవానికి పురుషులకు ఎడమవైపున వారి భార్యలు కూర్చుంటారు. lakshmi వినాయకుడి భార్య కాదు కాబట్టి ఆమెను వినాయకుడికి ఎడమవైపు నుంచడం వల్ల ఆర్థిక పరిస్థితి క్షీణిస్తుంది, ఆర్థిక సంక్షోభం ప్రారంభమవుతుంది. కాబట్టి గుర్తుంచుకోండి, లక్ష్మీదేవి విగ్రహాన్ని వినాయకుడికి కుడివైపునుంచాలి.